తెలుగుదేశం టూ టైమ్స్ పరిపాలించింది, వైసీపీ ఒక టైం పరిపాలించి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. అంటే నాలుగో ప్రభుత్వం. మేము కూడా హనుమంతరావు, నేను ఇంకా కొంతమంది రెండుసార్లు కలిసాము మంత్రి గారు. గెలి మంత్రి అయిన ఐదో రోజు ఐదో రోజు రాంపూర్ వస్తే అక్కడ కలిసాము. మళ్ళీ మొన్న అద్దంకిలో కలిసాము. సానుకూలంగానే ఉన్నాడు. మన నాయకులు కూడా కలిశారు, హరిబాబు గారు మాట్లాడుతున్నారు, ఇప్పుడు మీరు చెప్పారు. నాయకులు కూడా కొంతమంది ఆయనతో మాట్లాడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన కూడా సానుకూలంగానే ఉన్నారు. అయినా నేనంటాను, అడగంది అమ్మైనా పెడతాను. పైగా సానుకూలంగా ఆయన ఉండొచ్చు, నిర్ణయం ఆయన చేయలేడు, సీఎం చేయాలి. ఇవి ఇవి మనం ఇలా చేయడం వల్ల తనకు సపోర్ట్గా ఉంటుంది, మంత్రికి సపోర్ట్గా ఉంటుంది. అందుకని మన మన పని మనం ఎప్పుడు చేస్తూనే ఉండాలి. మనం అడిగాము అంటే, మీటింగ్ పెట్టామంటే, ఇంకో కార్యక్రమం పెట్టామంటే పలాంది చేయండి అని, ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామనే ధోరణి కొంతమందిలో ఉంది. అది కాదు. అందుకని మనం ఇప్పుడు మనకి మంత్రి మీద మాకు కూడా సదాభిప్రాయం ఉంది. మీరు పార్టీలో ఉన్నా, మేము మేము వేరే పార్టీ అయినా మాకు సానుకూలమైన అభిప్రాయమే ఉంది. ఈ విషయం మొదటి నుంచి ఉంది, ఈ విషయంలో కూడా ఉంది. అందువల్ల మనం దాన్ని అడ్వాన్స్ కావడానికి ఏమైనా సరే ఈ బడ్జెట్లో బడ్జెట్ పెట్టబోతున్నారు ఇప్పుడు, అందుకే మనం సమావేశం వేస్తాం. ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి పూర్తి చేయండి అని మనం డిమాండ్ చేస్తున్నాం. మనం ఈరోజు సమావేశం వేసాము, రేపు ఇంకొకళ్ళు మాట్లాడతారు, ఇది పత్రికల్లో వచ్చింది, అధికారులకి, నాయకులకి, మంత్రి దృష్టికి వెళ్ళిద్ది. ఇది కూడా తను కూడా దీన్ని ఇంకొంచెం అడ్వాన్స్ చేయాలనుకోవచ్చు. సపోర్ట్ కూడా ఇదిగా ప్రజలు అడుగుతున్నారు మండలంలో రైతులు అని మాట్లాడటానికి కూడా అవకాశం ఉంది. అందుకని ఏమైనా మనం ఇప్పుడు మళ్ళీ అవసరం ఇంకోసారి అయినా ఏదో ఒక పద్ధతిలో దీన్ని ఎక్స్పోజ్ చేయాలి. తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు రెండుసార్లు కలిసినా సరైన దీంట్లో కలవాలి. ఈసారి మనందరం కలిసి.